నమస్కారం, కేరళా సంఖ్యా జ్యోతిష్యం కార్యక్రమానికి స్వాగతం. మనతో పాటు ప్రముఖ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ బ్రహ్మశ్రీ డాక్టర్ Jkr గారు ఉన్నారు. వీరు ఆస్ట్రో న్యూమరాలజీతో పాటు న్యూమరాలజీ, నెమాలజీ, సిగ్నేచరాలజీ, జెమాలజీ, రుద్రాక్షలు, మంత్రశాస్త్రం, వాస్తు, ప్రణాలజీ మొత్తం పదకొండు శాస్త్రాలతోనే కాకుండా ఎటువంటి పుట్టిన తేదీ లేని వారికి కూడా మరియు పుట్టుమచ్చలు లేకపోతే మంత్రశాస్త్రం ద్వారా పూర్తి భవిష్యత్తును తెలియజేయగలరు. మీరు కూడా వారితో మాట్లాడాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న ఫోన్ నెంబర్లకి ఫోన్ చేయండి. అలాగే వారిని వ్యక్తిగతంగా నేరుగా సంప్రదించాలనుకున్న వాళ్ళు వ్యక్తిగత నెంబర్లకు సంప్రదించవచ్చు. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
అంటే మీ దగ్గరికి చాలా మంది ఉద్యోగాలు ఎక్కువ న్యూమరాలజీ కానీ వేరే ఇతర సమస్యలతో వస్తూ ఉంటారు కదా, అలాంటి వారికి మీరు ఇచ్చిన మంత్రశాస్త్రం ద్వారా ఇచ్చిన రెమెడీ ఏంటి?
అవును,
అలాంటి వాళ్ళకు సక్సెస్ స్టోరీ.
అలానమ్మా, రైట్ రైట్ రా. అలా కాదమ్మా, ఇక్కడ మనం ఏంటంటే సెక్స్ స్టోరీ చెప్దాంరా. ఫస్ట్ ఏడో నెంబర్ గురించి చెప్పాలమ్మా. పోయిన వారం మనం ఆరో నెంబర్ గురించి తెలియజేసాం. ఈ వారం ఏడో నెంబరు, వారు పుట్టిన వారి గుణగణాలు ఎలా ఉంటాయి, వారు ఎవరిని వివాహం చేసుకోవాలి, వారు ఏ విధంగా ఈ యొక్క మానవ వాళ్ళు నడుచుకుంటే బాగుంటుంది అనే దాని గురించి తెలియజేద్దాం. ఏడు అనగానే సహజంగా మనకి ఏడు పదహారు ఇరవై ఐదు ఈ డేటుల్లో పుట్టిన వాళ్ళందరూ కూడా ఏడో నెంబర్ జాతకులుగా చెప్పుకోవచ్చు. అయితే ఏడు అంటే ఆస్ట్రాలజీ ప్రకారం కేతు నెంబరు అంటారు. ఈ కేతు నెంబరు అవటం చేత సహజంగా చంచల స్వభావం ఉంటుంది. కానీ ఏడో నెంబర్లో పుట్టిన వారు చాలా మంది ప్రముఖులు ఉన్నారు. వారిలో కొంతమందిని ఈ రోజు మీకు తెలియచేస్తాను. డిసెంబర్ ఇరవై ఐదు న్యూటన్ శాస్త్రజ్ఞుడు, అందరికీ తెలిసిన విషయమే. అలాగే నవంబర్ పదహారో తారీఖున బిఎన్ రెడ్డి సినిమా దర్శకుడు, అందరికీ ఆయన కూడా పరిచయస్తులే. అలాగే ఫిబ్రవరి పదహారున పొట్టి శ్రీరాములు, ఇంకా ఆయన గురించి ఇంకా వేరే చెప్పనక్కర్లేదు. మే ఏడో తారీఖున రామ్ గోపాల్ వర్మ, అంటే ఇంకా సెన్సేషన్ క్రియేట్ చేస్తే ఇంకా డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ. ఇంకా అందుకే ఎందుకు ఈ యొక్క డేట్ ఆఫ్ బర్త్ లో పుట్టిన వారి గురించి ఏళ్ళ గురించి తెలియచేస్తున్నాను అంటే ఈ ఏడో నెంబర్కి రకరకాల మెంటాలిటీస్ ఉంటాయి. ఏడు పదహారు ఇరవై ఐదు కేతు నెంబర్ అవటం చేత ప్రతిదీ నేర్చుకోవాలన్న తపన, కుతూహలం ఎక్కువగా ఉంటుంది. మోకాళ్ల పై భాగంలో ఏడో నెంబరు, అలాగే పదహారు ఇరవై ఐదు పుట్టిన వారికి ఒక పుట్టుమచ్చ కూడా ఉంటుంది. అయితే skin allergy or dust allergy అనేది ఎప్పుడూ వీరికి బాధిస్తూ ఉంటుంది. ఏడో నెంబర్కి బాగా లక్కీ నెంబర్ అంటే రెండో నెంబర్గా ఐదో నెంబర్గా చెప్పుకోవచ్చు. అలాగే ఐదు పద్నాలుగు ఇరవై మూడు రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిది తారీఖులో పుట్టిన వారిని వివాహం చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే ఏడో నెంబర్ వారు మాత్రం నాలుగో నెంబర్ని మూడో నెంబర్ని అవాయిడ్ చేయటం వల్ల చాలా ఇబ్బందికరమైన సమస్య నుంచి బయటపడతారు. ఇప్పుడు గనక జరిగి ఉన్న వారు కంగారు పడాల్సిన అవసరం లేదు. First of all numerology correction తీసుకోండి. అలాగే మేమిచ్చే మంత్రశాస్త్రం ప్రకారం పన్నెండు శాస్త్రాల్లో వారికి సమస్య సమస్యను బట్టి మేము పరిష్కారాన్ని చెప్పడం జరుగుతుంది. వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆనందమైన జీవితాన్ని గడుపుతారు. అలాగే ఇక చేసుకోబోయేవారు మాత్రం ఈ డేట్లో పుట్టిన వాళ్ళని అవాయిడ్ చేస్తే చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. అలాగే ఏడో నెంబర్ పుట్టిన వారు సహజంగా వెంకటేశ్వర స్వామిని కొలిస్తే చాలా బాగుంటుంది. అలాగే మనకి ఏడు అనగానే ఏడు కొండలు గుర్తొస్తాయి. ఏడుకి ఎంత ప్రాముఖ్యత ఉంది అని అంటే హిందూ శాస్త్రం ప్రకారం మనం నమ్ముతాము ఏడు లోకాలున్నాయి అని చెప్పి, ఏడు సముద్రాలు అని చెప్తాం. అలాగే ఏ భాష వారైనా ఏ దేశాల వారైనా సరే వారాలు ఏడే కాబట్టి ఏడుకి ప్రపంచ ఖండాలలో కూడా అన్ని చోట్ల కూడా అంత ప్రాముఖ్యత ఉన్నది. ఏడు పదహారు ఇరవై ఐదు పుట్టిన వాళ్ళు అలాగే స్వయంగా వారుగా కష్టార్జితం సంపాదించుకుని పైకి వెళ్లే జాతకం, అలాగే దాన ధర్మాలు చేయటం, అలాగే ఎన్నో కార్యక్రమాలు సేవా కార్యక్రమాలు చేయటం ఏడో నెంబర్ వారికి చెయ్యాలని తలంపు ఉంటుంది. కష్టపడితే డెఫినెట్గా రిజల్ట్ ఉంటుంది. కానీ ఏడో నెంబర్లో పుట్టిన వారికి తగ్గట్టుగా పేరు లేకపోతే మాత్రం ఇవన్నీ కూడా చెయ్యాలనుకునే ఆశలుగా మిగిలిపోతాయి. అందువల్ల న్యూమరాలజీ ప్రకారం నేమ్ అనేది ఏడో నెంబర్ తగ్గట్టుగా పెట్టుకుని, అలాగే ఏడో నెంబర్ వారు వెంకటేశ్వర స్వామి గుడికి ప్రతి శనివారం వెళ్ళి ఏడు ప్రదక్షిణలు చేస్తూ, అలాగే కేతువు ఏడో నెంబర్కి ఆస్ట్రాలజీ ప్రకారం ఏడు అంటే కేతువు కాబట్టి కేజీంపావు ఉలవలు ప్రతి మంగళవారం నాడు వారి పైనుంచి దిగదుడిచి అలాగే వాటిని ఉడికించి ఆవుకు పెట్టండి. వారిలో ఉన్న నెగిటివ్ ఫోర్స్ అంతా పోతుంది, చంచల స్వభావం అంతా పోతుంది, దేన్నైనా చేయగలనే ఒక కాన్ఫిడెంట్ లెవెల్స్ పెరుగుతాయి. కాబట్టి ఏడో నెంబర్ వారికి ఎలాంటి భావాలు వచ్చినప్పుడు టెన్షన్ పడకుండా ఒక కేజీ పావు ఉలవలు పైన దిగదుడిచి ఆవుకు గనక పెట్టినట్లయితే, ఉడికించి ఆవుకు పెట్టినట్లయితే గనక డెఫినెట్ గా వారిలో ఉన్న నెగిటివ్ పోయి అన్ని కూడా పాజిటివ్ గా ఉంటాయి. ఏడో నెంబర్ గురించి ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా ఎన్నో చెప్పాలి. కాకపోతే ఏడో నెంబర్లో యొక్క విషయం ఏంటంటే వారి వీక్నెస్ ఏదైనా చెయ్యాలని అనుకుని ఎక్కువగా బాధపడుతూ ఉంటారు ప్రతి చిన్న విషయానికి. అది ఒకటి గనక మీరు గనక ఈ న్యూమరాలజీ కరెక్షన్ తీసుకుని ఈ ఆస్ట్రాలజీకి ఇలా చేసుకున్నట్లయితే డెఫినెట్ గా రిజల్ట్ వస్తుంది. కేతువు అంటే వినాయకుడు అధినాయకుడు కాబట్టి కుదిరినప్పుడల్లా అవకాశం ఉంటే వినాయకుని గుడిలో ఒక ఏడు గుంజలు తీయండి. గరిక మాల మీకు కుదిరితే బుధవారం కానీ మంగళవారం కానీ వినాయకుడికి వేసే ప్రయత్నం చేయండి. ఏడో నెంబర్కి ఇంకా ఎటువంటి ప్రయత్నం చేసినా ఎదురులేని జీవితంగా ఉంటుంది. God bless you.
Okay sir, first caller సిద్ధంగా ఉన్నారు, కాల్ తీసుకుందాం. హలో
హలో మేడం, నా పేరు శ్రావణ్ కుమార్.
హలో,
హలో మేడం,
గట్టిగా మాట్లాడండి.
నా పేరు శ్రావణ్ కుమార్.
ఓకే, మీ పేరు చెప్పండి.
నేను శ్రావణ్ కుమార్.
ఓకే, కొంచెం క్లియర్గా స్పష్టంగా చెప్పండి. శ్రవణ్ కుమార్ గారు, మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
పదిహేడు నవంబర్
పదిహేడు నవంబర్
పంతొమ్మిది వందల తొంభై నాలుగు.
పంతొమ్మిది వందల తొంభై నాలుగు.
అవును మేడం.
ఓకే, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు, ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు?
నేను కరీంనగర్ నుంచి మాట్లాడుతున్నాను.
ఓకే, ఇంట్లో అందరు ఏమని పిలుస్తూ ఉంటారు మిమ్మల్ని?
కుమార్ అంటున్నాను.
ఓకే కుమార్ గారు, మీ గురించి ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు?
నా గురించి అండి, చదువులో ఎక్కువ జ్ఞాపక శక్తి ఉండడం లేదు, ఏ పని చేసినా కూడా కావడం లేదు.
ఓకే, Jkr గారితో మాట్లాడండి.
శ్రావణ్ కుమార్ గారు ఒకసారి మీ ఇంటి పేరు చెప్పండి.
మా ఇంటి పేరు మోట పలుకుల సార్.
ఎం అండి.
అవును సార్.
ఓకే శ్రావణ్ కుమార్ గారు, శ్రావణ్ అని పిలిచినా కుమార్ అని పిలిచినా అంత కరెక్ట్ గా లేదండి. మీ బర్త్ నెంబర్ పదిహేడు are destiny number six అయింది, అంటే ఎయిట్ are six అయింది. ఈ కాంబినేషన్ లో ఉండటం చేత ఎక్కడా కూడా మీరు రాజీ పడలేని జీవితం, అందువల్ల ఎక్కడ అడ్జస్ట్ కాలేరు, అలాగే ఒక చోట పని చేయలేరు, అలాగే మీరు అనుకున్నది మీకు దొరకదు. ఇలాంటి పరిస్థితిలో ఉన్నారు. శ్రావణ్లో గనక ఎస్హెచ్ఆర్ఏవిఏఎన్ శ్రావణ్, ఈ రోజు నుంచి శ్రావణ్ శ్రావణ్ అని పిలిపించండి. అలాగే లేదు అంటే కనుక ఎంఎస్ఆర్, మీ ఎస్ అంటే శ్రావణ్లో, అలాగే ఇంటి పేరు ఎం, కుమార్లో చివర ఆర్ని పిలుచుకుని ఎంఎస్ఆర్ అని కాల్ చేయించుకోండి. అలాగే లేక శ్రావణ్ అని కాల్ చేయించినా కూడా మంచి రిజల్ట్ వస్తుంది. ఈ రోజు నుంచి ఎం శ్రావణ్ కుమార్ని అవాయిడ్ చేయండి. Before breakfast or twenty seven, after dinner twenty seven, ఉదయం ఇరవై ఏడు సార్లు, సాయంత్రం ఇరవై ఏడు సార్లు, ఇలా ఇరవై ఏడు రోజులు one or two days gap మరలా continue second course or third or fourth or fifth. అయితే శ్రావణ్లో మాత్రం ఒక హెచ్ పెట్టుకోవాలి. ఇలాగే ఈ కోర్సుతో పాటుగా మీకు ఒక మంత్రం కూడా ఇస్తాను ఫైనాన్షియల్ గా డెవలప్మెంట్ గురించి. అలాగే మీకు పడమర ఉత్తరం దిక్కులు చాలా బాగుంటాయి. ఏ కార్యము చేసినా ఆ ఫేసింగ్ లో చేయండి. అలాగే మీకు పొట్ట భాగం ముందు ఒక పుట్టుమచ్చ కూడా ఉంటుంది. తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి, కానీ ఆ తెలివితేటలు మీకు పనికి రాకుండా ఉన్నాయి. దీని గురించి ఇప్పుడు మీరు ఇది చేసినట్లయితే అలందాడు చెప్పాను, మీకు అర్ధాష్టమ శని నడుస్తూ ఉంది కాబట్టి ఈ శనిగ్రహ దోషాలు పోవటానికి మాత్రం శనివారం శనివారం ఆంజనేయ స్వామికి గంధ సింధూరము నువ్వుల నూనెతో పోత పెట్టించండి. ఇలా ఒక ఏడు శనివారాలు చేయించండి, మంచి రిజల్ట్ వస్తుంది. ఓం హం హనుమతే ఆంజనేయాయ మహాబలాయ నమః, ఓం హం హనుమతే ఆంజనేయాయ మహాబలాయ నమః అనే మంత్రాన్ని ప్రతి నిత్యం ఒక నలభై ఒక్క సార్లు లేదంటే నూట ఎనిమిది సార్లు చేయండి. డెఫినెట్ గా రిజల్ట్ వస్తుంది. వెంకటేశ్వర స్వామి గుళ్ళు మీ దగ్గరగా ఉన్నట్టయితే శనివారం శనివారం ఏడు ప్రదక్షిణలు చేయండి. ఇలా ఒక మండలం రోజులు చేసేలోగానే మీ జీవితంలో మార్పు వచ్చి తీరుతుంది. మీ lucky number five or nine గా చెప్పుకోవాలి. Unlucky number three or seven or one. ఈ డేట్ ని కొంచెం అవాయిడ్ చేయండి. లక్కీ కలర్స్ ఎల్లో కలర్, అలాగే వైట్ కలర్. అలాగే మీరు ధరించవలసిన రత్నము ఎమరాల్డ్ గ్రీన్ చిటికిన వేలికి పెట్టుకోండి. కుడి చేతి చిటికిన వేలికి మోర్ దెన్ టూ క్యారెట్స్ లోపు ఉంటే చాలా బాగుంటుంది. వన్ అండ్ హాఫ్ నుంచి టూ క్యారెట్స్ ఉండొచ్చు. ఇది పెట్టుకున్నట్లయితే జీవితంలో మంచి రిజల్ట్ సాధించి తీరుతారు. God bless you.
ఓకే సార్, మీరు ఆస్ట్రాలజీ న్యూమరాలజీ ద్వారానే కాకుండా శాస్త్రాల ద్వారా మీరు నేమ్ కరెక్షన్ కానీ వాళ్ళకి ఇతర ఏ సమస్యలు ఉన్నా కానీ తెలియజేస్తారు. దీని ప్రభావం ఎలా ఉంటుందంటారు? దానికి దీనికి గల సంబంధం ఏంటంటారు?
తప్పకుండా అంటే మీరు అడిగిన క్వశ్చన్ నాకు అర్థమైందిరా, అంటే ప్రేక్షకులకు అర్థమైందో లేదు. ఎందుకనంటే అందరూ ఒక న్యూమరాలజీ ఆస్ట్రాలజీ అని అంటారు, కానీ మీరు పదకొండు పన్నెండు శాస్త్రాలు అంటున్నారు. దీనికి దానికి వేరియేషన్ ఏంటి, దీని సక్సెస్ ఎలా ఉంది? రైట్, మంచి క్వశ్చన్ అడిగారు. ఇక్కడ నేనైతే చెప్తానమ్మా, ఒక న్యూమరాలజీ, ఒక ఆస్ట్రాలజీ, ఒక నేమాలజీ కాకుండా ఈ కేరళ సంఖ్య జ్యోతిషంలో పన్నెండు శాస్త్రములు జోడించి, ఇంక్లూడింగ్ వాస్తు, ఇన్ని జోడించి మీ యొక్క నేమ్ కరెక్షన్ కానీ అలాగే మంత్ర రూపంలో కానీ, ఎందుకనంటే కేరళ అనగానే మనకు గుర్తొచ్చేదల్లా మంత్రశాస్త్రం, అలాగే కేరళ ఆయుర్వేదం, ఎందుకంటే అది పెట్టింది పేరు. ఆ శాస్త్రాలను ఇక్కడ దీంట్లో మన మంత్రశాస్త్రాన్ని జోడిస్తున్నాం. అలాగే పూజలు, అలాగే ఈడు చేసే వారింట్లో వారు చేసుకుని ఈజీగా చేసుకునే పూజలు, చిన్న చిన్న రెమెడీస్తో వారి జీవితంలో సక్సెస్ సాధించడానికి ఈ కేరళ సంఖ్య జ్యోతిషం బాగా ఉపయోగపడుతుందమ్మా. అలాగే మా సక్సెస్ స్టోరీస్ మాటలతో చెప్పే కన్నా వారం వారం ఒకటి చెప్పుకుంటూ ఉన్నాం. యూట్యూబ్ సెర్చ్ లో Jkr Numerology అని కానీ ఒకసారి మీరు లాగిన్ అయితే నెంబర్ ఆఫ్ సక్సెస్ స్టోరీస్ చూడవచ్చు. అలాగే మేము ప్రతి మంగళవారం హైదరాబాద్ లో ఉండటం జరుగుతుంది. అలాగే ప్రతి గురువారం అంటే సహజంగా విజయవాడ, కానీ ఈసారి గురువారం మాత్రం మేము గుంటూరులో ఉండటం జరుగుతుంది, హోటల్ హనుమాన్ లాడ్జ్ లో. రేపు గురువారం హోటల్ హనుమాన్ లాడ్జ్ లో ఉండటం జరుగుతుంది. అనగా రేపు బుధవారం, అనగా రేపు అవనిగడ్డ, కృష్ణా జిల్లాలోని అవనిగడ్డలో ఉండటం జరుగుతుంది. అలాగే ఈసారి శనివారం వచ్చి ఏలూరులో హోటల్ ఆదిత్య ఇంటర్నేషనల్ పాత బస్టాండ్ దగ్గర. అలాగే శుక్రవారం, ఆదివారం, సోమవారం మా మెయిన్ బ్రాంచ్ గుడివాడలో ఉండటం జరుగుతుంది. ప్రతి మంగళవారం హైదరాబాద్లో అమీర్పేటలో హోటల్ గ్రాండ్యూర్లో, అలాగే ఈసారి బుధవారం మాత్రం అవనిగడ్డ చల్లపల్లిలో, సారీ అవనిగడ్డ కృష్ణా జిల్లాలో ఉండటం జరుగుతుంది. అలాగే రేపు గురువారం మాత్రం, రేపు గురువారం ఒక్కరోజు మాత్రమే గుంటూరులో హోటల్ హనుమాన్ లాడ్జ్లో ఉండటం జరుగుతుంది. గుంటూరు చాలా నెలలయ్యింది మేము వెళ్ళి, చాలా మంది ప్రేక్షకుల కోరిక మేరకు ఈసారి రేపు గురువారం ఒక్కరోజు మాత్రమే గుంటూరు వస్తున్నాం. గుంటూరు పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటారని కోరుచున్నాం. అలాగే శనివారం ఏలూరు కూడా చాలా అయింది కాబట్టి ఏలూరులో కూడా రేపు శనివారం ఒక్కరోజు మాత్రమే ఉండటం జరుగుతుంది. ఇది గమనించగలరు.
ఓకే సార్, మరో కాల్ సిద్ధంగా ఉన్నారు, కాల్ తీసుకుందాం. హలో
హలో హలో హలో,
హలో, నమస్కారం అండి, మీ పేరు చెప్పండి.
మా బాబు గురించి అండి అడుగుదామని.
ఓకే, మీ బాబు గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు. మీ బాబు పేరు చెప్పండి.
Sandeep,
Sandeep. Date of birth చెప్పండి.
August eleventh eighty six
August eleventh eighteen
eighty six eighty six.
eighty six. మీ బాబుని ఇంట్లో అందరూ ఏమని పిలుస్తూ ఉంటారు?
Sandeep చిన్న అంటామండి,
చిన్న అని పిలుస్తూ ఉంటారు. ఇప్పుడు మీ బాబు ఏం చేస్తున్నాడు?
బయట అందరూ సందీప్ అంటారు. మెడిసిన్ అయిపోయింది, పీజీకి ప్రిపేర్ అవుతున్నాడు.
ఓకే, పీజీకి ప్రిపేర్ అవుతున్నాడు.
చదువు గురించి.
ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు బాబు గురించి?
చదువు చదువు గురించేనండి.
చదువు గురించి తెలుసుకోవాలి అనుకుంటున్నారు. ఓకే, జేకేఆర్ గారితో మాట్లాడండి.
అమ్మా సందీప్, మీ ఇంటి పేరు కూడా ఒకసారి చెప్పండి అమ్మా.
ధూళిపూడి.
డి అమ్మా.
అవునండి.
ఓకే, డి సందీప్ అనే నేము థర్టీ ఫైవ్ అనే నెంబర్లో ఉందమ్మా, ఎయిట్ లో ఉంది, శని నెంబరు అంటాం. అలాగే బాబు పదకొండో తారీఖు ఎనిమిదో నెల పంతొమ్మిది వందల ఎనభై ఆరులో పుట్టారని చెప్పారు. బర్త్ నెంబర్ రెండు are destiny number ఏడు. ఎనీవే మీరు ఇంజనీరింగ్ చదువుతున్నాడు బాబు అని చెప్పారు, వెరీ గుడ్, చదవచ్చు, బాగానే ఉంది. కానీ అప్ అండ్ డౌన్స్ వస్తున్నాయమ్మా. అలాగే బాబుకి మోకాలు పైన మోకాళ్ళ కింద ఒక పుట్టుమచ్చ కూడా ఉంటుంది. అలాగే బాబు మహా తెలివిగలవాడు, మహా మాటకారి. అయితే డస్ట్ ఎలర్జీ కానీ స్కిన్ ఎలర్జీ కానీ ఉంటుంది. ప్రతిదీ చేద్దామని తపన ఉంటుంది, కానీ కొన్ని అనుకోకుండా రివర్స్ అవుతూ ఉంటాయి. సందీప్ అనంటే థర్టీ వన్, ఈ నెంబర్ గురించి ఇంకా వేరే చెప్పనక్కర్లేదు, ఇది రివర్స్ నెంబర్ అంటారు. అలాగే సందీప్ లో ఎస్ఏఏఎన్డిడబ్ల్యూఈపి అని పెట్టుకోండి అమ్మా, ఒక ఏ అడిషనల్ గా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్నట్లయితే డి సాయి సందీప్, డి ఇంటి పేరు, ఎస్ఏఐ సాయి, సందీప్ లో ఒక A. Before breakfast or forty one, after dinner forty one, ఉదయం నలభై ఒక్క సార్లు, సాయంత్రం నలభై ఒక్క సార్లు, ఇలా నలభై ఒక్క రోజులు one or two days gap, మరలా second course or third or fourth or fifth, ఇలా ఐదు కోర్సులు చేయండి అమ్మా. చదువులో మంచి రిజల్ట్ వస్తుంది. ఒక ఫోర్త్ ఫేస్ రుద్రాక్ష అవకాశం ఉంటే కనుక ధరించినట్లయితే మంచి రిజల్ట్. లేక ఆరు నాలుగు గణేష్ అంటాం. ఈ మూడు కూడా ఆరోగ్యము, అలాగే జ్ఞానము, విద్య, విఘ్నాలు లేకుండా బాగా ఉపయోగపడతాయి. ఈ మూడు కలిసిన రుద్రాక్ష చేయండి. అలాగే పడమర దిక్కు, తూర్పు దిక్కు బాగా కలిసి వస్తాయి. తూర్పు ఈశాన్యం, పడమర వాయువ్యం. ఏ పని చేసినా, ఏ కార్యమునికి బయటికి వెళ్ళినా కూడా ఈ దిక్కులోంచి బయటికి వెళ్ళినట్లయితే డెఫినెట్ గా మంచి రిజల్ట్ పొంది తీరుతారు. ఈ లక్కీ నెంబర్ ఫైవ్ అని చెప్పాలమ్మా. ఈయన అన్లక్కీ నెంబర్ తొమ్మిదో నెంబర్ గా చెప్పొచ్చు. తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు. అలాగే లక్కీ నెంబర్ ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు లక్కీ డేట్స్. అలాగే lucky colours yellow colour or blue colour గా చెప్పుకోవాలి. అలాగే ఈయనకి మాత్రము కంపల్సరీ ఒక మంత్రం ఇస్తానమ్మా, ప్రతి నిత్యం చేయండి. ఈయన కొలవలసిన గాడ్ మాత్రం ఈశ్వరుడు. అలాగే ఎప్పుడూ కూడా ఈయనకి శివ ధ్యానము, అలాగే లేదంటే మీ ఇంట్లో శివ చాంటింగ్స్ అంటామమ్మా. శివుడి గురించి ఏ చాంటింగ్స్ ఉన్నా కూడా బాబుకి ఎక్కువగా వినిపిస్తూ ఉండండి. డెఫినెట్ గా బాబు చదువులో కానీ రేపు లైఫ్ లో కానీ మంచి రిజల్ట్ వచ్చి తీరుతుంది. గ్రహాలను అనుసరించే మనిషి జీవితం కాబట్టి ఈ గ్రహాలకి శివ చాంటింగ్స్ అంటే చాలా బాగుంటుంది. అలాగే ఈయనకు ఒక మంత్రాన్ని నేను ఇస్తానమ్మా, ప్రతినిత్యం చేయండి. శ్రీరాజ మాతంగే నమః, ఈ మంత్రాన్ని ప్రతినిత్యం చేయమనండి. డెఫినెట్ గా మంచి రిజల్ట్ వచ్చి తీరుతుంది. గాడ్ బ్లెస్ you అమ్మా.
ఓకే సార్, పూజ చేసిన దక్షిణావృత శంఖముల గురించి తెలియజేస్తారా? వాటి వలన ఎలాంటి ఫలితాలు కలుగుతాయంటారు?
మంచి మంచి క్వశ్చన్ అడిగామ్మా. పూజ చేసిన దక్షిణాశంకాలు అంటే మన అక్షయ తృతీయకి పూజ చేసామమ్మా. అంటే అన్ని ఏరియాల్లో చేయాలనే ఉద్దేశంతో అన్ని ఏరియాలో ఈ దక్షిణార్థ శంకు పూజలు చేశాము. ఇంకా సంవత్సరంలో అక్షయ తృతీయ రోజు మాత్రమే, అది కూడా గుడివాడలో జరుగుతుంది. అలాగే అనంత పద్మనాభ స్వామి పూజ కూడా, అది కూడా సెప్టెంబర్ నెలలో వస్తుందమ్మా. అది మన భక్తి ఛానల్ ద్వారా అనౌన్స్ చేస్తాం. అది కూడా గుడివాడలో జరుగుతుంది. అంటే సంవత్సరానికి రెండు పూజలు మాత్రమే చేయదలిచాము ఆ టైంలో. అలాగే ఇంకా సంతాన వేణుగోపాల స్వామి పూజ ఉంది, అది కూడా సందర్భం వచ్చినప్పుడు తెలియజేస్తాం. అయితే ఈ దక్షిణార్థ శంకు పూజలు ఎవరైతే ఈ శంఖముని ఆర్డర్ చేశారో పోస్టర్ల ద్వారా కానీ మేము విజిట్ చేసే బ్రాంచుల్లో కానీ మీరు డైరెక్ట్ గా పొందవచ్చు. ఈ శంఖము ఎవరైతే తీసుకుని పదకొండు కోరికలు రాసుకుని మూటగట్టి సంవత్సరంలో అక్షయ తృతీయ, విజయదశమి, దీపావళి, మకర సంక్రాంతి ఈ నాలుగు రోజుల్లో ఈ శంఖమునకు పూజించిన ఎడల డెఫినెట్ గా వారిని కోరికలు తీర్చడి కామధేనువుగా మారుతుందమ్మా. లక్ష్మీదేవికి సహోదరుడు విష్ణువు దక్షిణహస్తంలో చేరటం వల్ల దక్షిణార్థ శంఖముగా పేరు గడించి పాల సముద్ర మదనంలో ముందుగా పుట్టింది దక్షిణార్థ శంఖమమ్మ. అందువల్ల దీనికి అన్ని మహిమలు ఉన్నాయి. ఈ దక్షిణార్థ శంఖములు గండకీ నది నుంచి వస్తున్నాయి, అందువల్ల ఈ పరమ పవిత్రమైనవి కాబట్టి విపిపి ద్వారా పొందవచ్చు. మీరు పోస్ట్ మాన్కి అమౌంట్ కట్టి ఈ శంఖాన్ని పొందవచ్చు, ఈ అవకాశం ఉంది. అలాగే డైరెక్ట్ గా మేము విజిట్ చేసే బ్రాంచుల్లో అంటే ప్రతి మంగళవారం హైదరాబాద్ లో ఉండటం జరుగుతుంది. అలాగే రేపు గురువారం గుంటూరులో ఉండటం జరుగుతుంది. అలాగే రేపు బుధవారం మాత్రం అవనిగడ్డ, కృష్ణా జిల్లా అవనిగడ్డలో ఉండడం జరుగుతుంది. అలాగే రేపు శనివారం ఏలూరులో ఉండటం జరుగుతుంది. అలాగే మా మెయిన్ బ్రాంచ్ లో శుక్రవారము, ఆదివారము, సోమవారం మా మెయిన్ బ్రాంచ్ లో ఉండటం జరుగుతుంది. ఎక్కడైనా సరే మీరు స్వయంగా వచ్చి పొందవచ్చు, విపిపి ద్వారా పొందవచ్చు, కొరియర్ సర్వీస్ కూడా ఉంది. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోండి. అలాగే మొబైల్ అపాయింట్మెంట్స్, సార్ మీరు ఎప్పుడు కూడా మీ దగ్గర ఏరియాలోనే ఉంటున్నారు, లాంగ్ రావట్లేదని చాలా మంది కాల్ చేస్తున్నారమ్మా. వారికి కూడా మొబైల్ అపాయింట్మెంట్స్ ఉన్నాయి. మీరు స్వయంగా మా స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్లకు కాల్ చేసినట్లయితే వారు మీకు తెలియచేస్తారు. మీరు మీ డీటెయిల్స్ తీసుకుని మీరు ఏ విధంగా మమ్మల్ని అప్రోచ్ అవ్వాలో, బ్యాంక్ ద్వారా ఎలా ఏంటి అనేది మొత్తం డీటెయిల్స్ ఇస్తారు. దాంట్లో కనుక మీరు అమౌంట్ వేసినట్లయితే మీతో ఫోన్లో మాట్లాడి అలాగే కొరియర్ ద్వారా మీ డీటెయిల్స్ అన్ని ఇప్పుడు మీకు ఎలా ఫేస్ టు ఫేస్ అయితే వస్తే ఎలా చెప్తామో అలా ఫోన్లో మాట్లాడటం జరుగుతుంది. మీ డీటెయిల్స్ అన్ని కొరియర్ ద్వారా కానీ పోస్టల్ ద్వారా కానీ మీకు అందజేయడం జరుగుతుంది. దీన్ని మొబైల్ అపాయింట్మెంట్స్ అంటాం. ఈ మొబైల్ అపాయింట్మెంట్స్ కూడా ఉన్నాయి దూర ప్రాంతాల వారు, ఇది కూడా సద్వినియోగపరచుకోవచ్చు. అలాగే వీపీపీ ద్వారా కానీ కొరియర్ ద్వారా కానీ బ్యాంక్ ద్వారా అప్రోచ్ అయినట్లయితే శంఖములు కూడా పంపడం జరుగుతుంది. ఇది స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్లకు మీకు కాల్ చేస్తే మరిన్ని వివరాలు మీకు క్షుణ్ణంగా క్లియర్గా తెలియజేస్తారు.
ఓకే సార్, ఒక మీ దగ్గరికి వస్తూ ఉంటారు కదా, అంటే ఉద్యోగం, వ్యాపారం, ఇలా సమస్య ఏదైనా సరే మీ దగ్గరికి వచ్చి సక్సెస్ అయిన వాళ్ళ స్టోరీస్ తెలియజేస్తారా?
తప్పకుండా అమ్మా. ప్రతి వారం మనం ఒక సక్సెస్ స్టోరీ చెప్పుకుంటున్నాం. ఆ సక్సెస్ స్టోరీలో భాగంగానే ఈ సక్సెస్ స్టోరీ ఇది చాలా వింతగా ఉంటుంది. ఎందుకనంటే ఎన్నో వింతలు చేస్తుంది కేరళ సంఖ్య జ్యోతిషం. ఆ వింతల్లో ఇది ఒక వింత అని చెప్పాలి. ఇక్కడ ఏంటంటేనమ్మా, పద్మావతి గారు అని చెప్పి గుడివాడ ఆ పరిసర పక్కన ఉంటారు ఆవిడ. ఆవిడ ఒక సంవత్సరం సంవత్సరం నాడు ఆ టీవీలో చూసి ఆవిడ రావటం జరిగింది. వచ్చినప్పుడు ఆవిడ ఏంటంటే ఇది నిజమా అనే ఒక అపోహతో రావటం, వచ్చిన తర్వాత వారి కరెక్షన్ తీసుకుని వారి జీవితంలో ఆవిడికి నేను ఏదైనా సాధించగలను ఈ న్యూమరాలజీ కష్టం మంత్రశాస్త్రం చేసిన తర్వాత ఆవిడికి మనోధైర్యం, జీవితం మీద ఆశ పోయిన సందర్భంలో వచ్చి జీవితం మీద ఆశ కలిగి వారికి ఇద్దరు పిల్లలు, వారిద్దరిని చదివి అంటే భర్త కాలం చేయడంతో ఇద్దరు పిల్లల్ని పెట్టుకుని ఆవిడ జీవితం సాగిస్తున్నారు. అయితే ఒక బాబు బెంగళూరులో ఉంటున్నాడు, ఒక బాబు గుడివాడలోనే ఉంటున్నాడు. అయితే ఇక్కడ ఒక బాబు పేరు మహేష్ అమ్మ, అతని పేరు. అయితే ఈ మహేష్ అనే అతను ఒక చిన్న కంపెనీలో జాబ్ చేస్తున్నాడు. జాబ్ చేస్తున్నప్పుడు అనుకోకుండా ఇంకో ఏదో పెద్ద జాబ్ ఆఫర్ వచ్చిందని దీనికి రిజైన్ చేసి వెళ్ళటంతో ఉన్న జాబ్ పోయింది. ఆ జాబ్ రాకపోగా ఈ జాబ్ కూడా పోయిందమ్మా. అప్పుడు వెంటనే సార్ అసలు ఏం చేయాలి, నా బాబుకి ఇలా జరిగిందని చెప్పి వాడు రావటంతో ఈవిడికి ఒక చక్కటి రెమెడీని మనం ఇవ్వటం జరిగింది. ఈ రెమెడీ నేను ఓపెన్గా మన ఛానల్ ద్వారా చాలాసార్లు చెప్పానమ్మా. అలాగే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేమ్లో కరెక్షన్, రెమెడీ చేసే ముందు నేమ్లో నెగిటివ్ ఉండకూడదు. అతని పేరు మహేష్ తేజ్ అని పెట్టి ఆ రోజు నుంచి ఒక ఐదు కోర్సులు రాయమని చెప్పడం జరిగింది. రెండు కోర్సులు రాశాడు. అలాగే వారికి ఒక చక్కటి రెమెడీ, ఆ రెమెడీ వాళ్ళు మన పబ్లిక్ కూడా చేసుకోవటం కోసం ఇప్పుడు నేను చెప్పదలిచాను. ఆ రెమెడీ ఏమిటి అని అంటే, శుక్లపక్షములోని ఆదివారము పన్నెండు గులాబీ పూలు తీసుకుని ఒక తెల్ల వైట్ టవల్ చిన్నది తీసుకుని ఆ టవల్ పైన ఇలాంటి వైట్ పేపర్ మీద ఒక చిన్న మంత్రము, ఓం హ్రీం గృణి సూర్య ఆదిత్య శ్రీం, ఓం హ్రీం గృణి సూర్య ఆదిత్య శ్రీం అని చెప్పి వైట్ టవల్ పైన రాసుకుని పెద్ద అక్షరాలతో ఆ వైట్ టవల్ పైన పెట్టి దూపదీప నైవేద్యాలు పెట్టి ఈ మంత్రాన్ని చేస్తూ ఒక్కొక్క గులాబీ పువ్వు ఆ యొక్క ఆ మంత్రం రాసిన దానిపైన వేయాలి. ఇలా పన్నెండు సార్లు వేస్తే చాలు. ఉదయం ఆరు టు ఏడు గంటల లోపు ఈ ప్రక్రియ చేయాలి. ఇలా నలభై రోజులు చేయాలి. శుక్లపక్షంలోని ఆదివారం మొదలు పెట్టాలి, అక్కడి నుంచి కంటిన్యూ నలభై రోజులు చేయాలి. ఇలా ఈయనకి రెమెడీ ఇవ్వటం జరిగిందమ్మా. ఇచ్చితే కరెక్ట్గా పన్నెండు రోజులు అయ్యేసరికి పదమూడో రోజున జాబ్ ఆఫర్ వచ్చి ఈయన జాబ్లో జాయిన్ అయ్యి వాళ్ళు బెంగళూరులో హ్యాపీగా జాబ్ చేసుకుంటున్నాడు. సో ఇలాంటి మహేష్ ఒక జాబే కాదు, ఈ వేళ ద్వారా ఇంకొక అద్భుతం ఏంటంటేనమ్మా, ఆ అమ్మాయికి కళ్ళు కనపట్టలేదు. ఒక పాపను వాళ్ళ ఇంటి ఎదురుగా, పద్మావతి గారి ఇంటి ఎదురుగా ఉన్నప్పుడు తీసుకొచ్చారు. తీసుకొచ్చినప్పుడు ఆవిడ జాతకం చూస్తే ఆవిడ కళ్ళు వస్తాయి. కంగారు పడక్కర్లేదమ్మా, ఆవిడ కళ్ళు వస్తాయి, మీరు బా బాధపడద్దు అని. ఎందుకంటే పాపం ఇద్దరు పిల్లలు చాలా ఇబ్బంది పడుతుంది, ఏది చేయాలన్నా కూడా ఒక మనిషి సపోర్ట్ కావాలి, ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా. అప్పుడు ఆవిడ పేరు కరెక్షన్ ఇచ్చి మంత్రశాస్త్రం ప్రకారం మంత్రాలు ఇవ్వటం జరిగింది. ఒక కోర్సు అయ్యేలోగా ఆవిడ ఏం చేసిందంటేనమ్మా, ఆవిడకి ఎప్పుడో వైజాగ్లో కంటి ఆసుపత్రిలో అప్లికేషన్ పెట్టుకుంది. వాళ్ళు అన్నారంట సంవత్సరం పడుతుందో రెండేళ్లు పడుతుందమ్మా ఈ అవకాశం అంటే, బాగా లేని వాళ్ళు అది ఫ్రీగా చేసే ట్రీట్మెంట్, అది కష్టం రా, అయినవే పిలుస్తాము మీరు వెళ్ళిపోండి అన్నారు. ఎప్పుడైతే ఈ ప్రక్రియ జరిగిందో, ఇది జరిగిన ఒక ముప్పై రెండు రోజులకి ఆవిడకి కాల్ వచ్చింది, అమ్మా నీకు కంటి ఆపరేషన్ చేస్తాం రండి అని. వెంటనే ఆవిడ వెళ్ళటం, కంటికి ఆపరేషన్ చేయటం, అది సక్సెస్ అవటం. చేసినా కూడా సక్సెస్ అవుతుందో లేదో అని చెప్పారు వాళ్ళు, కానీ సక్సెస్ అవటం, ఆవిడ కంటి చూపు రావటం. ఇలా ఒకటి కాదు రెండు మూడు, ఆ ఆ ఫ్యామిలీలో ఆవిడనే మీరు అడగండి, కొన్ని వందలు చెబుద్ది ఆవిడ. ఎందుకనంటే సంవత్సరం నుంచి ఎంతమందిని తీసుకొస్తుందో ఆవిడ తెలిసిన వారిని అందరినీ కూడా. ఇలాంటి అద్భుతాలు ఒకటి రెండు కాదు. కేరళా సంఖ్యా జ్యోతిష్యం వారి ఫోన్ నెంబర్ ఇప్పుడు మీకు తెలియజేస్తాను, మీరే స్వయంగా అడిగి తెలుసుకోండి. Eight four one sorry eight one four double three eight two one double three. మరొకసారి వారి ఫోన్ నెంబర్ తెలియజేస్తాను, eight one four double three eight two one double three, eight one four double three eight two one double three. ఎందుకని సార్లు చెప్పాను అంటే మీరు గనక వారిని అడిగినట్లయితే మీలో ఉన్న నెగిటివ్ పోతుంది. కేరళ సంఖ్య జ్యోతిషం ఉన్న భక్తి టీవీలోంచి నిజం చెబుతున్నారా అబద్ధం చెబుతున్నారా అనేది మీరు క్లారిటీగా క్లయింట్ని అడిగి తెలుసుకోండి. ఇంకా మరిన్ని సక్సెస్ స్టోరీలు చూడాలంటే యూట్యూబ్ సెర్చ్లో Jkr Numerology ని ఒక్కసారి అప్రోచ్ అవ్వండి. డెఫినెట్గా మీకే అర్థమవుతుంది, మాటలతో చెప్పేది కాదు చేసి చూపిస్తుంది అని చెప్పి.
ఓకే ఓకే సార్, ఒక కాల్ రెడీగా ఉన్నారు, కాల్ చేద్దాం. హలో,
హలో మేడం,
నమస్కారం అండి.
నమస్కారం మేడం.
మీ పేరు చెప్పండి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
మా పేరు నవ్యశ్రీ అండి. మేము ఎమ్మిగనూరు నుంచి కాల్ చేస్తున్నాం madam, Kurnool district.
Okay okay, date of birth చెప్పండి. ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
September September మూడు రెండు వేల పది. హలో, మా పాప గురించి మేడం,
మీ పాప పేరు చెప్పండి.
భవిత.
బబిత. ఓకే, పాప గురించి ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు? మరొకసారి డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
సెప్టెంబర్ మూడు రెండు వేల పది.
రెండు వేల పది.
పది.
పాపని ఇంట్లో అందరు పూర్తి పేరుతో ఏమని పిలుస్తుంటారు? పూర్తి పేరుతోనే పిలుస్తారా ఇంకా వేరే ఇతర?
పూర్తి పేరుతోనే పిలుస్తాం మేడం, భవిత అని పిలుస్తాం మేడం.
ఓకే, ఇంటి పేరుతో చెప్తారా అండి?
చింతిమి మేడం.
ఓకే, ఏంటండి?
చింతిమి మేడం.
అమ్మా సిహెచ్ రాస్తారా?
అవును అవును సార్.
ఓకే అమ్మా, రైట్ రైట్ రైట్. అమ్మా సమస్య చెప్పండి అమ్మా.
సార్ పాపకి స్కూల్లో అడ్మిషన్ చేయాలనుకుంటున్నాం మేము. అదే పేరు ఏమన్నా ఎట్లా ఉంది తెలుసుకుందామని కాల్ చేస్తాం సార్ మీకు.
తప్పకుండా అమ్మా. టోటల్ నేమ్ ట్వంటీ ఎయిట్ అనే యొక్క నెంబర్లో ఉందిరా. ఎనీవే బర్త్ నెంబర్ మూడు ఆ డెస్టినీ నెంబర్ సిక్స్ అమ్మా. బర్త్ నెంబర్ మూడు అనగానే గురు నెంబరు అమ్మ ఆస్ట్రాలజీ ప్రకారం గురువు. అలాగే డెస్టినీ నెంబర్ సిక్స్ అంటే ఇది శుక్రుడు, అంటే ఆయనేమో దేవతలకు గురువు, ఈయనేమో రాక్షసులకు గురువు. మూడు అంటే దేవతలకు గురువు, ఆరు అంటే రాక్షసులకు గురువు. డెస్టినీ నెంబర్ బర్త్ నెంబర్ ఎలా ఉండటం వల్ల ఆరోగ్యపరమైన ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయమ్మా. బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండాలి. జలుబు అలాగే ఎలర్జీ ఇలాంటి దగ్గు జలుబు ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఎనివే ఈవిడ పుట్టింది భవిత అనే పేరు కూడా ఇరవయో నెంబర్లో పెట్టారు, అంత కరెక్ట్ కాదు. ఎనివే భవిత అనేది చిన్న పాప కాబట్టి మీరు స్కూల్లో జాయిన్ చేస్తానన్నారు కాబట్టి కరెక్షన్ అనవసరం. సో దానికి కొత్తగా ఏదైనా పేరు మనకి యాడ్ చేసుకుని కొత్తగా పెట్టుకుంటే చాలా బాగుంటుందని నా సలహా అమ్మ. ఎందుకంటే ఒక్కసారి న్యూమరాలజీగా తీసుకోండి, ఎందుకంటే డేట్ ఆఫ్ బర్త్ కూడా కొంచెం క్రిటికల్గా ఉంది. అంటే క్రిటికల్గా అంటే ఏదో ప్రాబ్లం అని కాదు, ఎప్పుడు ఏదో ఒక అనారోగ్య సమస్య ఉంటుంది, దాని మూలంగా సఫర్ అవుతూ ఉంటుంది పాప. చదువులో నెంబర్ వన్ బాగుంటుంది. కా అందువల్ల ఈ భవిత అనే పేరు కన్నా ఇంక ఇది బెస్ట్ నెంబర్ పేరు కనుక మంచి లక్కీ నెంబర్లో కనుక పేరు పెట్టుకున్నట్లయితే మంచి రిజల్ట్ వస్తుందమ్మా. ఒక్కసారి ఎక్కడైనా న్యూమరాలజిస్ట్ని అప్రోచ్ అవ్వండి, డెఫినెట్గా మంచి రిజల్ట్ పొందండి నా సలహా మాత్రమే. ఎనివే ఇప్పుడు లక్కీ నెంబర్లు మాత్రం తొమ్మిదో నెంబర్ బాగా కలిసి వస్తుందమ్మా ఇవిడికి. ఎనివే ఒకటో నెంబరు, తొమ్మిదో నెంబరు, అన్లక్కీ నెంబర్ మాత్రం రెండో నెంబరు, ఏడో నెంబరు, ఎనిమిదో నెంబరు అన్లక్కీ నెంబర్గా చెప్పుకోవచ్చు. అలాగే ఈ పాపకు మాత్రం గోమతి డాలర్ నరదిష్టి ఎక్కువగా ఉంటుందమ్మా, మహా క్లవర్, మహా అందంగా కూడా ఉంటుంది పాప. కాబట్టి గోమతి డాలర్ అనేది ఒకటి వేయండి. ఒక్కసారి పేరు మాత్రం ఏదో ఒక న్యూమరాలజిస్ట్ని కలిసి సరైన పేరు తీసుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం. ఓకేమ్మా, గాడ్ బ్లెస్ you.
విద్య, వ్యాపారం, ఆరోగ్యం సమస్య ఏదైనా సరే డేట్ ఆఫ్ బర్త్ ఉన్నా లేకున్నా కానీ జేకేఆర్ గారిని సంప్రదించాలి అనుకుంటే వ్యక్తిగత నెంబర్లు స్క్రోల్ అవుతున్నాయి. ముందుగానే అపాయింట్మెంట్ తీసుకుని సంప్రదించవచ్చు. Thank you sir. ఈ రోజు ఏడవ తారీఖు పుట్టినరోజు వాళ్ళ యొక్క ఎలాంటి ఫలితాలు ఉంటాయి, వాళ్ళకి లక్కీ నెంబర్ ఏంటి, అన్లక్కీ నెంబర్ ఏంటి, ఏ దేవత ఆరాధన చేస్తే మంచిదని చాలా వివరంగా చెప్పారు. అలాగే ప్రేక్షకులకు కూడా చాలా చక్కటి పరిష్కార మార్గాలు తెలియజేశారు.
అయితే అమ్మా చివరిగా అవనిగడ్డ రేపు ఒక్కరోజు మాత్రమే అమ్మ, బుధవారం అవనిగడ్డ పరిసర ప్రాంత ప్రజలకి, ఎందుకంటే ఇది మొట్టమొదటిసారి రావటం, అందుకని ఒకటికి రెండు సార్లు చెప్పడం జరుగుతుంది అవనిగడ్డ.
ధన్యవాదాలు.
అలాగే రేపు గురువారం గుంటూరు, అలాగే ప్రతి మంగళవారం తెలిసిందే, శనివారం మాత్రం ఏలూరులో ఉండటం జరుగుతుంది. ప్రేక్షకులు గమనించండి. మొబైల్ అపాయింట్మెంట్స్ ఉన్నాయి, అలాగే శంఖములు పోస్టుల ద్వారా కూడా పొందవచ్చు.
ఇది ఇవాల్టి కేరళ సంఖ్యా జ్యోతిష్యం కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.
పూర్తి వివరాల కోసం ఇంటి చిరునామా జేకేఆర్ గారు, కేరళా సంఖ్యా జ్యోతిష్యం, door number sixteen by fifty four dash B two, Sairam apartment, S N Puram, Gudivada, Krishna జిల్లా, pin code five two one three zero one. Cell numbers triple eight five eight triple nine three five, eight nine double seven triple five one nine three, eight nine double seven triple five one nine four, seven two zero seven nine.